నా చిన్ని కన్నయ్య కృష్ణాష్టమికి రెడీ చేస్తున్నానండి తలస్నానం. ఆ రోజైతే పండగ రోజు హడావుడైపోద్ది, రొంపట్టేస్తుందని ఈరోజు మా చిన్ని కన్నయ్యకి లాలలు. ఈ చిన్ని కన్నయ్యనైతే నేను మధుర, ఆయన పుట్టిన జన్మస్థలం అక్కడి నుంచే తెచ్చుకున్నానండి. మధుర నుంచే ఆయన సన్నిధానం నుంచి వచ్చిన విగ్రహం ఇది. విగ్రహం కాదు, నా కన్నయ్య అంతే. బుజ్జి బుజ్జి పాదాలు, ముక్కు, ఆ కళ్ళు, అసలు ఎంత అందమైన వాడో మా కృష్ణయ్య. కన్నయ్య అలా చూస్తూ ఉంటే నా చిన్ని కన్నయ్య నిజంగా నా ఎదురుకుండా ఉన్నట్టుగా ఉంటాడండి. పాలతో, పాలంటే నీకు ఎంత ఇష్టమో కదా కన్నయ్య. ఆ తర్వాత పసుపు నీళ్ళతో గోరువెచ్చగానే ఉన్నాయి కన్నయ్య, ఏం కాదు. లోకాలేలే కృష్ణయ్య. మా కన్నయ్యకి అప్పుడే అందం వచ్చేసిందండి. దొంగ, వెన్న దొంగ, చిన్ని దొంగ, చిట్టి దొంగ. చూసారా, అసలే నల్లనయ్య. స్నానం చేయించేటప్పటికి ఇంకా నల్లగా నిగనిగలాడిపోతున్నాడండి. కొత్త బట్టలు వేస్తే మా కన్నయ్య ఆ మొహం చూడండి, ఏమీ తెలియనట్టు. జగాలేలే జగత్ప్రభువైనా నువ్వు ఏమీ తెలియనట్టు స్వామి. అమ్మో, ఎక్కువసేపు ఉంచితే నా చిన్ని కన్నయ్యకి దిష్టి తగులుతుందండి. మీరు కృష్ణాష్టమి చక్కగా జరుపుకోండి. ముద్దులొలికే నా బాలకృష్ణుడు ఎలా ఉన్నాడు?